ఎస్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి డిసెంబర్ నెల మాకు పేమెంట్ ఎంత వచ్చింది YouTube నుంచి అని, అండ్ ఇంకోటి మెయిన్ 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 వచ్చేసి కనిపించ లోగాన్ని ఏ రోడ్డు మీద వదిలేసి వచ్చారు, ఏ ఊర్లో వదిలేసి వచ్చారు చెప్పండి. అసలు బతికుందా చచ్చిపోయిందా? Hello friends, welcome back to our channel ismart vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు?
అదేం తేనె డబ్బు కిందకి పడితే ఏమన్నా తగులుతుంది, కింద పెట్టుకో.
ఆ తేనె డబ్బు ఏం అవసరం లేదు, అది పడేసేదే.
బాగుంటదిలే.
నో, అది ఏ టూరి ఒరిజినల్ తేనె కాదు,
బెల్లం పాకంటావా?
వారమైనో 8 దినాలు ఆయన ఇది ఈడే ఉండదు, ఇంక దీన్ని టచ్ చేసలేము ఇంకా.
పెద్ద మామని తీసుకో. అవు మరి, అంటే ఉంటది తేనె లేదనద్దు, సగం అది ఇది మిక్స్ ఉంటది.
అంతే అంటావా? ఇప్పుడు సగం కొంచెం ఉండింది ఏం తీసిపోతావులే.
అచ్చమైన తేనె అంటే మనం మన పల్లెటూరులో చెట్టుకు పెట్టింది అయితే అచ్చమైన తేనె. ఇంకా అంగల్లో అమ్మేది ఇదే కాదు, ఏదైనా కల్తీ.
Good point your honour baby.
బస్సుగా వాష్ చేసేస్తా, పాలున్నాయి, టీ తాగుతుంది మరి.
Yes friends, ఈ వీడియోలో వచ్చేసి డిసెంబర్ నెల మాకు పేమెంట్ ఎంత వచ్చింది YouTube నుంచి అని, అండ్ ఇంకోటి మెయిన్ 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 వచ్చేసి లోగన్ ఎక్కడ లోగాన్ని ఏ రోడ్డు మీద వదిలేసి వచ్చారు, ఏ ఊర్లో వదిలేసి వచ్చారు చెప్పండి. అసలు బతికుందా చచ్చిపోయిందా, సో పోషించలేక వదిలేసి వచ్చారా, ఇలాంటి చాలా కామెంట్లు వస్తున్నాయి అన్నమాట. సో వాటికి ఈ వీడియోలో ఆన్సర్ అయితే ఖచ్చితంగా ఇస్తాను. సో ఫస్ట్ అయితే పేమెంట్ గురించి మాట్లాడదాం ఫ్రెండ్స్. సో పేమెంట్ సంగతికి వస్తే ఇంక మనం డిసెంబర్ నెల పేమెంట్ వచ్చేసి
డిసెంబర్ నెల కాదు, నవంబర్ చెప్పాల. నవంబర్ది కదా పడేది డిసెంబర్లో.
ఎస్, నవంబర్ పేమెంట్ డిసెంబర్లో వచ్చింది ఫ్రెండ్స్. డిసెంబర్ది జనవరిలో వస్తుంది.
జనవరిలో వస్తుంది.
సో నవంబర్ పేమెంట్ అనమాట ఇది. నవంబర్ మొత్తం పేమెంట్ డిసెంబర్ లాస్ట్లో వస్తుంది, డిసెంబర్ది జనవరి లాస్ట్లో వస్తుంది. సో ఇప్పుడు పేమెంట్ వచ్చేసి సారీ ఒకసారి, సో నవంబర్ పేమెంట్ వచ్చేసి ఫ్రెండ్స్, అంటే నవంబర్ పేమెంట్ అంటే మాకు డిసెంబర్ లాస్ట్లో వచ్చింది. సో ఆ పేమెంట్ వచ్చేసి 2 లక్షల
ఏయ్, $269.
$269 ఫ్రెండ్స్. ఏమో కనపడుతుంది కనపడుతుంది అంటే ఎంత, 20,000
$2000 ఇంకా కాలేదు. 20,000, 21,000 చిల్లర పడింది.
ఉండండి ఫ్రెండ్స్. $269 ఇన్ రూపీస్ 269, 22,392 రూపాయలు ఫ్రెండ్స్. ఇంత వచ్చింది ఫ్రెండ్స్ మాకైతే పేమెంట్.
సో ఇంత వచ్చింది ఫ్రెండ్స్ మాకైతే. నవంబర్ పేమెంట్ డిసెంబర్ నెల లాస్ట్కి పడుతుంది కదా, 22,000 అంత పడింది మాకు, 22,392 రూపాయలు. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక సో లోగన్ గురించి చాలామంది కమెంట్లు చేస్తున్నారు అనమాట వీడియోస్ కింద. సో అందుకని ఒకసారి క్లారిటీ ఇద్దామని వీడియో చేస్తున్నాను. లోగన్ ఎక్కడికి వెళ్ళిపోయింది, ఏమైంది, ఇంకోరైతే కొంతమంది అయితే తిడుతున్నారు కూడా, వీడు పోషించలేక దాన్ని చంపేశాడేమో, లేకపోతే ఎక్కడైనా రోడ్డు మీద వదిలేసి వచ్చాడేమో అని. సో ఓకే, వాళ్ళకేం అర్థం అయ్యో ఏం తెలియకుండా ఎన్నైనా మాట్లాడచ్చు అనమాట. సో అందుకే ఒకసారి చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. సో మెయిన్ వచ్చేసి లోగన్ని మేము తెచ్చుకున్నాం ఫ్రెండ్స్, ఇష్టపడి కోరి కోరి. యాక్చువల్గా లోగన్ కంటే ముందు ఇంకొకటి జర్మన్ షెపర్డ్ ఇంకోటి తెచ్చుకున్నాం, అది 20,000 రూపాయలు. అది చనిపోయిన తర్వాత లోగన్ని తీసుకున్నాం వెంటనే. అది ఫస్ట్ తీసుకున్న పిల్ల చనిపోయింది కాబట్టి లోగన్ని మాకు కొంచెం తక్కువకి ఇచ్చారు, ఇంతకుముందుతో పోలిస్తే ఒక 16,000కేమో ఇచ్చారు తర్వాత. సో అన్ని డబ్బులు పెట్టి నేను ఇష్టంతో, డబ్బులు ఉన్నాయని కొనుక్కొచ్చుకోవడం కాదు, నాకు ఇష్టం కాబట్టి నేను కొనుక్కొచ్చుకొని ఎంత జాగ్రత్తగా పెంచుకున్నానంటే దాన్ని అంత ఇంత కాదు. మా ఇంట్లో ఒక ఫోటో ఉంటుంది, దాంట్లో నేను, భారతి, గ్లోరీ, ఇంకా అప్పుడు పాప పుట్టలేదు, దాంట్లోనే మా ఫోటోలు అన్నీ ఉంటాయి.
పాప పుట్టలేకుండా
దాంట్లో లోగన్ గాని ఫోటో కూడా ఉంటుంది అనమాట, ఇప్పటికి ఉంటుంది అది, అది కూడా వీడియోలో చూపిస్తాను మీకు. సో పెంచలేక పోషించలేక కాదు ఫ్రెండ్స్, నెంబర్ 1 లోగన్ గాడు అయితే చచ్చిపోలేదు, వాడు బాగున్నాడు, ఓకేనా. ఒకటి. రెండు, ఎక్కడున్నాడంటే నా దగ్గర అయితే లేడు. ఎందుకు నా దగ్గర లేడంటే కొన్ని రోజుల నుంచి లోగన్కి దాని పేరు ఏమంటారు, ఒక 4 రోజులకు ఒకసారి అది జ్వరం వచ్చినట్టు అవుతుంది అనమాట దానికి. సో ఇంతకుముందు అంటే నాకు కారు ఉండేది కాబట్టి కారులో వేసుకొని ఒక చిన్న ఒక పడిశం పట్టినట్టు పట్టినా కూడా దాన్ని అదే దాన్ని ఏమంటారు ఇంగ్లీష్లో పడిశంని, కొంతమంది మరి అది అర్థం కాక మళ్ళీ. సో చిన్న పడిశం పట్టినా, చిన్న ఏమైనా కంటి దగ్గర ఏమైనా కొంచెం ఏమైనా ఎర్రగైనా కొంచెం డల్గున్నా ప్రతిసారి హాస్పిటల్ తీసుకుపోతుండే.
జలుబు.
హాస్పిటల్ మా ఊర్లో లేదు, పక్కన ఆదోని 30 కిలోమీటర్లో 29 ఏమో ఉండాలి. కారు ఉంది కాబట్టి దాంట్లో వేసుకుంటుంటే తీసుకొని పోతుంటే వస్తుంటే. సో ఏం పర్లేదు, ఇప్పుడు నా దగ్గర కార్ లేదు, లోగానికి అయినా కార్ అమ్మినా పర్లేదు, లోగానికి ఏం అప్పటి నుంచి ఏం కాలే బాగానే ఉండే. రీసెంట్గా ఒక 10 దినాల కిందటి నుంచి ఒక 4 రోజులకి ఒకసారి జ్వరం వచ్చినట్టు రావడం, లేకపోతే చిన్న పడిశం పట్టినట్టుగా, లేకపోతే డల్గా ఉండడం, ఎంత మంచి ఫుడ్ పెట్టినా తినకపోవడం ఇట్లా చేసింది అనమాట. సో ఫుడ్ ఎలాగోలా చేసి ఇంట్లో ఇంతకుముందు ఉండిన ట్యాబ్లెట్లు దానికి ఒకేసారి తీసుకొస్తాను అనమాట. పోయినప్పుడు అన్నీ వేస్తే ఫుడ్ తింటుంది, కానీ మళ్ళీ 4 రోజులకి ఒకసారి డల్గా ఉండడం, జ్వరం వచ్చినట్టు కావడం, సో ఇట్లా అవుతూ ఉండేది లోగానికి. నేనేం చేశానంటే ఆదోన్లో నా ఫ్రెండ్ ఉన్నాడు ఒకడు, ఇక్కడ ఒక హాస్పిటల్ ఉంటుంది, కుక్క పిల్లల హాస్పిటల్ ఉంటుంది ఆదోన్లో. దానికి 4 లైన్లు ముందర పోతే వాళ్ళ ఇల్లు. వాడు చాలాసార్లు అడిగాడు నన్ను, ఇవ్వలేదు నేను అప్పటికే.
సో వాడి దగ్గర వదిలేసి వచ్చానన్నమాట నేను. వాడికి కూడా కుక్క పిల్లలు అంటే చాలా ఇష్టం, వాడికి కూడా చాలా ఇంట్రెస్ట్ కుక్క పిల్లలు అంటే. సో ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు నా దగ్గర అట్లే పెట్టుకుంటున్నాను అనుకో, తీసుకొని పోవడానికి కుదరదు. ప్రతిసారి ఒక చిన్న ఆటో మాట్లాడుకొని పోవాలి. అట్లా లోగాను ఉండడు. ఇప్పుడు నా కార్లో అయితే అది వామిటింగ్ చేసుకుంటుండే, ఫే తలకలు ఫేస్ తలకలు 2 సార్లు వామిటింగ్ చేసుకుంటుండే, సరిపోతుంది.
ఉమ్.
ఇప్పుడు ఆటో వాళ్ళు ఎవరెవరినో తోలుకొని పోయి మనం దాంట్లో ఇది అది ఇది చేసింది అనుకో, ఇబ్బంది అనమాట అట్లాంటివి. సో అట్లా 2 సార్లు ఎక్స్పీరియన్స్ అయినాయి. అందుకనే అక్కడ నా ఫ్రెండ్ ఆదోన్లో ఉంటాడనమాట. వాడి దగ్గర అయితే హాస్పిటల్ దగ్గరే వాడికి కొనాలని ఉంది కానీ వాడికి కూడా దానికి హాస్పిటల్ దగ్గరే వాడికి కూడా ఒకటి కొనుక్కోవాలని ఉంది.
నడుచుకుంటూ పోయి రావచ్చు వాళ్ళు.
సో ఇది కూడా ఒకటి తీరిపోయి ఉంటుంది అనమాట. అందులో వచ్చి నా ఫ్రెండే కాబట్టి నేను ఎప్పుడు పడితే అప్పుడు పోయి చూసి రావచ్చు. అండ్ ఫైనల్గా చెప్పేది ఏంటంటే లోగానికి ఏం కాలేదు, సేఫ్ ప్లేస్లోనే మంచిగా ఉన్నాడు. అండ్ బాగుంది ఫ్రెండ్స్. దాని గురించి నాకేం భయం లేదు. ఇప్పుడు వెళ్ళరా చూసి రమ్మన్నా చూసి వస్తాను, ఏ ఇబ్బంది లేదనమాట. ఎందుకంటే మా ఇంట్లోకి ఎంత ఫ్రీగా వస్తానో వాడి దగ్గరికి అంత ఫ్రీగా వెళ్ళాను. లోగన్ అయితే బాగానే ఉన్నాడు. ఇప్పుడు మొత్తం ఇంకా బాగా అయినాడు అనమాట. వాళ్ళకి హాస్పిటల్ దగ్గరే కదా, సో చాలా బాగా అయినాడు, అంతా బాగుంది, బాగా తింటున్నాడు. అండ్ ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఇప్పుడు ఎవరైతే నా ఫ్రెండ్ ఉన్నాడని చెప్పానో వాళ్ళ ఇంటి వెనకల ఫీమేల్ జర్మన్ షెపర్డ్ ఉందన్నమాట వాడికి. సో ఆ ఫెసిలిటీ కూడా ఉంది దానికి. సో ఎటువంటి లోటు లేదు, అన్ని రకాలు బాగానే ఉన్నాడు. సో అదనమాట. అండ్ ఇక్కడ నాకు దగ్గరలో మా ఏరియాలో జర్మన్ షెపర్డ్స్ లేవు. ఒకవేళ ఉన్నా కూడా ఇప్పుడు ఫీమేల్ జర్మన్ షెపర్డ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మేలు బలంగా ఉండాలి, దానికి బాగా హెయిర్ ఉండాలి, అప్పుడైతే పిల్లలు మంచిగా వస్తాయని అలాంటి జర్మన్ షెపర్డ్స్కే వాళ్ళు ఓకే చేస్తున్నారు. కానీ మా లోగన్ గానికి అట్లా వాళ్ళకి అసలు ఎందుకో లేదు, నాకు చెప్పనీకి రావట్లేదు ఎందుకు అవన్నీ. సో ఫీమేల్ కూడా ఇబ్బంది అనమాట. అక్కడైతే అన్నీ ఉన్నాయి, సో అన్ని రకాలుగా ఉంది. నాకు కరెక్టే అనిపించింది ఇక్కడ నుంచి వాడిని ఇబ్బంది పెట్టడం దేనికి. ఇప్పుడు మన దగ్గర సరైన ఏది ఉన్నా లేకపోయినా నాకు సొంతంగా వెహికల్ ఉంటే ఏ బాధ ఉండేది కాదు ఫ్రెండ్స్. సో ప్రస్తుతానికి లోగన్ అయితే బాగున్నాడు, సరేనా? దాని గురించి అయితే ఏం డౌట్ అక్కర్లేదు, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. సో ఇది అడిగిన వాళ్ళకి క్లారిటీ. అండ్ ఇంకా ఇంకా నెగిటివ్గా ఇంకా అట్లా ఇది చెప్పినా కూడా ఇంకా అట్లా నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళతో అయితే నేను ఏం మాట్లాడలేను. అండ్ నేను ఎంత స్ట్రిక్ట్గా ఉంటుంటే అంటే లోగన్ గారి విషయంలోనే చిన్న ఏమైనా నాకు అర్థం కాలేదనుకో, దానికి సంబంధించి మేము ఎవరి దగ్గర అయితే చిన్నపిల్ల తీసుకున్నామో వాళ్ళకి ఫోన్ చేసి కీర్తి అక్క అని ఫోన్ చేసి ప్రతిదీ కనుక్కొని ఆన్లైన్లో దొరికితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి, లేదు దొరకట్లేదంటే హాస్పిటల్కే తీసుకెళ్ళాలని తెలుసా. సో ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఫ్రెండ్స్, ఊకే ఏదో కామెంట్ చేసేసాం అనేసాం ఒక మాట, ఆ తృప్తిగా ఉంది ఇంకా చాలు అట్లా అనుకునే వాళ్ళ సంగతి ఏం చేయలేం. కానీ అడగచ్చు, మంచిగా చెప్తాము, అయిపోతుంది. కొంతమంది ఇష్టం వచ్చినట్టు కామెంట్ చేయడం ఏమో అది మీ ఊహకే వదిలేస్తున్నాను ఫ్రెండ్స్. అది ఎవరికి వాళ్ళకి తెలియదు, అర్థమయ్యేంత వరకు ఎవరికి వాళ్ళు తెలుసుకున్న అది మనం చెప్తే వచ్చేది కాదు. సో లోగన్ అయితే మంచిగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. వానికి ఫీమేల్ కూడా దొరికిందంట. సో వానికి ఫీమేల్ కూడా దొరికింది, అన్ని రకాలుగా బాగానే ఉంది. సో ఇప్పుడు హెల్త్ కూడా బాగున్నాడు. సో అంతే ఫ్రెండ్స్ చెప్పదలుచుకున్నది నేనైతే. హోప్ మీకు అర్థమైంది, అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. అండ్ రోడ్డు మీద వదిలేశారు అది ఇదంటే, చిన్న పిల్ల అయితే ఇంట్లో పెట్టుకుంటుంటే ఇంతకుముందు మా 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 ఇద్దరి మధ్యన బండేసుకుంటుంటే, ఇప్పుడు అది యాడుంటుంది చెప్పండి? ఉంటే మిద్ది మీద ఉంటుంది, లేదంటే గేట్ బయట పండుకుంటుంది, లేదంటే ఇసుక ఉంది బయట ఇసుకలో పోయి పండుకుంటుంది. ఎన్నిసార్లు తీసుకొచ్చి పెట్టినా ఉండదు ఫ్రెండ్స్, అది తిరగలాడాలంటది. నెగిటివ్గా కామెంట్ చేసే వాళ్ళకి అది అర్థం కాదు. సో రోడ్ల మీద వదిలేస్తారు అది ఇది అంటారు. మీరు ఒకవేళ అట్లా ఏమన్నా అనిపిస్తే మీరు కుక్క పిల్ల పెంచండి అబ్బా, కామెంట్ చేసిన వాళ్ళు ఎవరు జర్మన్ షెపర్డ్ పెంచండి, నెలకు ఎంత ఖర్చు అవుతుందో, ప్లస్ అది నువ్వు ఒక తాను పెడితేనే ఉంటుంది అనుకుంటే అది మీ భ్రమ. దానికి టైం టు టైం తిప్పుకొని రావాలా, పరిగెత్తించాలా. ఒకటే ఫుడ్ పెడితే తినదు,
అస్సలు తినడు.
ఒక ఫుడ్ 2 రోజులు తినిందంటే బోర్ కొట్టేస్తుంది. నువ్వు ఏదన్నా పెట్టు తినదు. ఫుడ్ మార్చాలా. ఒక 2 రోజులు ఈ కోడిగుడ్లు, ఇంకో 2 రోజులు పాలు, ఇంకో 2 రోజులు చికెను, ఇట్లుంటాయి అన్నమాట. ఇంకో 2 రోజులు రాయల్ కెనిన్ పెడిగ్రీ, ఇట్లుంటాయి ఫ్రెండ్స్. అంత ఈజీగా చూసుకోవడం, చూసుకోలేక వదిలేసేది అంత లేదు. ఇప్పటికి కూడా స్టాక్ ఉండదు మా బాత్రూమ్ మీద దాని ఫుడ్ పెడిగ్రీ. ఎన్ని కేజీలు అది? 25 కేజీలు. ఎన్ని కేజీలో తెలియదు కానీ ఒక సంచి అయితే ఉంది. సో దానికి ఏమీ తక్కువ లేదనమాట. అన్నీ బాగానే చూసుకున్నాను, చూసుకున్న వాళ్ళకి తెలుస్తుంది. సో చూసుకోలేక ఇడిచి వచ్చాననే వాళ్ళకి చెప్తున్నా ఈ సమాధానం, చూసుకోలేక కాదు. నేను చూసుకోవడం కొంచెం కొన్ని రకాలుగా దాని ఆరోగ్యపరంగా ఇబ్బంది అయింది కాబట్టి ఇక్కడ నుంచి నేను వెళ్ళడానికి ప్రతిసారి నా దగ్గర ఫెసిలిటీ అదే ఏదో ఒక వెహికల్ లేదు అండ్ బయట వాళ్ళు ఆటో తీసుకుంటుంది, అక్కడ మాట మాటకి ఆపుకోవాలి, కొంతసేపటికి తనలాడుతుంది, మళ్ళీ దింపి ఒక అర్ధ గంట ఆపి దాన్ని నీట్గా చేసుకొని పోవాలా. అట్లా బయట వాళ్ళు బాడీకి వచ్చిన వాళ్ళు ఎవరు ఉండరు.
బాడిగ వచ్చిన వాళ్ళు ఎంతసేపు వస్తారు?
సో ఇవన్నీ కొంతమందికి అట్లా నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళకి అర్థం కావు. సో అందుకనే నా ఫ్రెండ్ దగ్గర వచ్చేసి వచ్చాను. హాస్పిటల్ ఇట్లా నడుచుకుంటూ వెళ్ళొచ్చు మేము అంగడికి వెళ్ళంత అంత దగ్గరే. ప్లస్ వాడికి కూడా ఫుల్ ఇంట్రెస్ట్, ఎప్పటి నుంచో అడుగుతాడు, కాకపోతే కొనలేడు అనమాట, కొనేటంత లేదు. సో అందుకని నేను ఇచ్చాను. వాడు హ్యాపీ, లోగను హ్యాపీ. లోగన్కి ప్రస్తుతానికి ఫీమేల్ ఉంది కదా, ఫీమేల్ అన్నీ హ్యాపీ. అది ఫ్రెండ్స్ మేము కూడా హ్యాపీ. నేను మొన్న నిన్నే వెళ్ళి చూసి, నిన్న కాదులే 2 రోజుల క్రింద నేనే వెళ్ళి మళ్ళీ చూసి వచ్చాను. అంత బాగున్నాడు, అంత బాగుంది ఫ్రెండ్స్.